హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆచార్య రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి విరచిత అంశంగా శ్రీశ్రీ మహాప్రస్థానం సర్వకాలీనాన్వయం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. శ్రీశ్రీ మహాప్రస్థానం సర్వకాలీనాన్వయం, ఇక వినండి. ఆధునిక తెలుగు కవిత్వానికి చుక్కాని మహాప్రస్థానం. ప్రతి యుగంలోనూ కళా వికాసం సమాజం నిర్దేశించుకున్న లక్ష్యాలతో ప్రభావితమవుతుంది అని రష్యన్ విమర్శకుడు జిఎల్ ఎర్మాష్ పేర్కొన్నారు. ఈ వాక్యం శ్రీశ్రీ మహాప్రస్థానానికి సరిగ్గా సరిపోతుంది. కాలం కడుపుతో ఉండి శ్రీశ్రీని కన్నది అని శివసాగర్ అనడంలో ఎర్మాష్ వాక్య ప్రభావం కనిపిస్తుంది. తెలుగు సాహిత్యంపై సమాజంపై ఎనలేని ప్రభావం చూపిన మహాప్రస్థానం ప్రచురితమై ఈ నెలతో డెబ్భై ఐదేళ్లు. అందులోని జయభేరి కవితను శ్రీశ్రీ పంతొమ్మిది వందల ముప్పై మూడు జూన్ రెండున రాశారు. అభ్యుదయ కవిత్వం తొలి అంతర్జాతీయ కవిత్వం. దానికి తెలుగు ప్రతినిధి కావ్యం మహాప్రస్థానం. చరిత్రను వర్తమానాన్ని విమర్శనాత్మక దృక్పథంతో వివేచించి మంచి భవిష్యత్తును ఆశించటం అభ్యుదయ కవిత్వ లక్షణం. మహాప్రస్థానం ఆ పనే చేసింది. అందుకే ఆధునిక తెలుగు కవిత్వంలో మహాప్రస్థానం దాని స్థానం చారిత్రకమైనదే కాదు, చారిత్రాత్మకమైనది కూడా. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్యకాలం నాటి సామాజిక పరిస్థితులే మహాప్రస్థాన గేయాలుగా శ్రీశ్రీ కలం నుంచి పుట్టుకొచ్చాయి. మహాప్రస్థానం కవితలు పుస్తకంగా రాకముందే తెలుగు సమాజంలో ప్రకంపనలు సృష్టించాయి. పౌరాణిక భావ కవిత్వాలను ఒక తోపు తోసి అభ్యుదయ కవిత్వానికి బలమైన పునాది వేశాయి. ఆ కవితలన్నీ కలిపి పంతొమ్మిది వందల యాభై జూన్లో పుస్తకంగా వచ్చాయి. నళినీ మోహన్ మహాప్రస్థానం మొదటి ప్రచురణకర్త. ఇక్కడ గమనించాలి, ఈ స్వరకర్త కూడా నళినీ మోహన్.
కాల్వా నళిని మోహన్ కుమార్ నేను. కాకపోతే వారు శ్రీశ్రీ మహాప్రస్థానాన్ని పంతొమ్మిది వందల యాభై జూన్లో పుస్తకంగా తెస్తే నేను అనగా ఈ కాల్వా నళిని మోహన్ కుమార్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూన్ ఇరవై తొమ్మిదిన పుట్టాను. అదన్నమాట కొద్దిగా అన్వయించుకోవటానికి. నళిని మోహన్ మహాప్రస్థానం మొదటి ప్రచురణకర్త. అప్పటి నుంచి దాదాపు నలభై సార్లు ఈ కవితా సంపుటి కనీసం లక్ష ప్రతులకు పైగా అచ్చయింది. మహాప్రస్థానం పాకెట్ సైజు నుంచి దినపత్రిక సైజు దాకా శ్రీశ్రీ చేతిరాతతో ఆయన పఠనంతోనూ వచ్చింది. ఇంత చరిత్ర కలిగిన మహాప్రస్థానం గత డెబ్భై ఐదేళ్ల ఆధునిక తెలుగు కవిత్వానికి చుక్కానిలా నిలిచింది. అస్తిత్వ ఉద్యమాలు మొదలయ్యాక మహాప్రస్థానంలోని పౌరాణిక ప్రతీకలు, పదజాలాన్ని చూపించి కొందరు ఆ పుస్తకాన్ని తిరస్కరించే ప్రయత్నం చేశారు. అయితే మరికొందరు మహాకవుల కవిత్వంలోనూ పౌరాణిక భావనలను చూడవచ్చు. వాటిని చూపించి కవులను అభావం చెయ్యలేము. ఒక కవిని పునర్మూల్యాంకనం చేసేటప్పుడు ఆ కవి ఎంత వెనుకబడి ఉన్నాడని కాకుండా గతంలోంచి ఎంత బయటపడ్డాడో చూడాలి. సార్వకాలిక స్వరం మహాప్రస్థానం. ఏడున్నర దశాబ్దాల క్రితం వచ్చిన మహాప్రస్థానం కావ్యానికి నేటి సమాజంతో గల ప్రాసంగికత ఏమిటి, అది ఎంతవరకు అని ఆలోచించటం ప్రస్తుతం చాలా అవసరం. ఇప్పుడు మనం ప్రపంచీకరణ యుగంలో ఉన్నాం. ఇది సామ్రాజ్యవాద ప్రపంచీకరణ, పెట్టుబడిదారీ దేశాల ఆధిపత్యం దీని లక్షణం. శ్రీశ్రీ మానవుడా అనే కవితలో అవిభక్త కుటుంబీ ఏకరక్త బంధు అంటూ అంతర్జాతీయ సంబోధన చేశారు. కొన్ని దేశాల ఆధిపత్యాన్ని తిరస్కరించే అంతర్జాతీయవాదం ఇప్పుడు అవసరం గనుక శ్రీశ్రీ మానవుడా అనే కవిత నేటికి ప్రాసంగికత కలిగి ఉంది. అభ్యుదయ కవిది శ్రామిక కార్మిక కర్షక పక్షపాతం. ఇవాళ భారతీయ రైతులు రాజ్య విధానాలతో యుద్ధం చేస్తున్నారు. కార్మిక వర్గం వారి హక్కులు క్రమంగా హరించుకుపోతున్నాయి. ప్రతిజ్ఞ కవితలో శ్రీశ్రీ కర్షక కార్మిక వర్గ శ్రమను కీర్తించారు. కర్షకుల ఘర్మజలానికి ఖరీదు లేదోయ్ అన్నారు. కార్మికుల విలాపాగ్నులకు ఖరీదు కట్టే షరాబు లేడన్నారు.
శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని చాటారు. అందువల్ల కార్మికులు కర్షకులపై జరుగుతున్న దోపిడీ నశించేదాకా ఈ కవిత ప్రాసంగికత తగ్గదు. సాంకేతిక పరిజ్ఞానం అధికమయ్యే కొద్దీ సమాజంలో భౌతికవాదం పెరగాలి, కానీ రాజ్యం భావవాదాన్ని పెంచి పోషిస్తుంది. అందుకే పరిస్థితి ఒకడుగు ముందుకు రెండడుగులు వెనక్కి అన్నట్లు ఉన్నది. కుల మత సంఘర్షణలన్నీ భావవాద వికృత క్రీడలు. దానికి విరుగుడు లౌకికవాదమే. మిథ్యావాది కవితలో శ్రీశ్రీ భావవాదాన్ని నిలదీసి ప్రశ్నించారు. మాయంటావా, అంతా మిథ్య అంటావా, నా ముద్దుల వేదాంతి ఏమంటావు అని నిగ్గదీశారు. ఈ ప్రశ్న చాలా బలమైంది. దేశ చరిత్రల కవితలో చరిత్రకు శ్రీశ్రీ శాస్త్రీయ అర్థాన్ని చెప్పారు. ఇవాళ చరిత్రను తలకిందులు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. శాస్త్రీయ చరిత్రను దాచిపెట్టి అశాస్త్రీయ చరిత్రను గద్దెనెక్కించే ధోరణులు పెరుగుతున్నాయి. వాటి ముందు దేశ చరిత్రలు ఒక ప్రశ్నగా నిలుస్తుంది. ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కనిపించని కథలెన్నో బయటికి వస్తున్న సమయంలో దేశ చరిత్రల కవిత రెలవెన్స్ పెరుగుతుంది. శ్రీశ్రీ చెప్పినట్లు అప్పుడే కాదు, ఇప్పుడు సుప్త కళాంకాలు కంకాళాలు మేల్కొంటున్నాయి. అలా ఆ స్వప్నం నెరవేరేదాకా మన సమాజం ఎంతగా మారుతున్నా ఆర్థిక వ్యత్యాసాలు అలాగే లేదా రూపం మార్చుకుని కొనసాగుతూనే ఉన్నాయి. శ్రీశ్రీ వ్యత్యాసాలు కవితలో చెప్పిన వర్గ సమాజం సజీవంగానే ఉంది. అది నిర్మూలన అయ్యేదాకా ఆ కవిత పాతపడదు, మాసిపోదు. అనేక రకాలుగా పీడనకు గురవుతున్న వర్గాలు పోరుబాటలో ముందడుగు వేస్తూనే ఉన్నాయి. దారి పొడవునా గుండె నెత్తుర్లు తర్పణ చేస్తూ ముందుకు సాగుతున్నాయి. మహాప్రస్థానం నేటి ఉద్యమాలకు గొప్ప స్ఫూర్తినిస్తుంది. కాదేది కవితకు అనర్హం అన్న శ్రీశ్రీ మాట ఇవాళ జనాల నాలుకల మీద నాట్యం చేస్తుంది. గత డెబ్భై ఐదేళ్లలో తెలుగు కవిత్వం వస్తు విప్లవాన్ని సృష్టించింది. రుక్కులు కవిత నేటి తెలుగు కవిత విస్తృతికి తొలి పొలి కేక అది.
మహాప్రస్థానంలో ఒక సామాజిక స్వప్నం ఉంది. అది మరో ప్రపంచం, అంటే సామ్యవాద వ్యవస్థ. మన రాజ్యాంగ ప్రవేశిక సైతం దీన్ని స్వప్నించింది. స్వాతంత్రం, సమభావం, సౌభ్రాత్రం పునాదులై ఇళ్ళు లేచి జనావళి శుభం పూచి ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ స్వర్గం రుజువవుతుంది అని తన స్వప్నాన్ని జగన్నాథుని రథచక్రాల కవితలో శ్రీశ్రీ ప్రకటించారు. సామ్యవాదం, సామాజిక న్యాయం నేటి భారతీయ అవసరాలు. అవి నెరవేరేదాకా ఈ కవిత దిక్సూచిగా ఉంటుంది. ఈ లోకం మీదేనండి, మీ రాజ్యం మీరేలండి. ఈరోజు వచ్చేదాకా మహాప్రస్థానం కావ్య ప్రాసంగికత తగ్గదు అంటూ ఆచార్య రాచపాళెం చంద్రశేఖర రెడ్డి గారు, వీరు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీతగా శ్రీశ్రీ మహాప్రస్థానం సర్వకాలీనాన్వయం అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.